ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ అధికార ప్రతిపక్షాలు పోటాపోటీగా ప్రచారానికి తెరలేపాయి. సిద్ధం అంటూ వైఎస్ఆర్సీపీ ప్రచార పర్వానికి తెరతీయగా, రా కదలిరా అంటూ టీడీపీ బహిరంగ సభలను ఏర్పాటు చేస్తుంది. సోమవారం రాజమండ్రి, పొన్నూరులో నిర్వహించిన ఈ సభల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రసంగించారు.
మీరు నడిచే రోడ్లు నేను వేసిన రోడ్లే, మీరు కూర్చునే మరుగుదొడ్డు కూడా నేను కట్టిన మరుగుదొడ్డే, నువ్వు తినే తిండికి వాడే గ్యాస్ కూడా నేను ఇచ్చిన గ్యాసే. అవునా కాదా? మీరు తిరిగే ఊర్లో తిరిగినప్పుడు ఎల్ఈడి బల్బులు ఉన్నాయి, ఆ వెలుగులు కూడా నేను ఇచ్చింది తప్ప తెలుగుదేశం తప్ప నువ్వు వేసింది ఏమీ లేదు.
పొన్నూరులో నిర్వహించిన సభలో ప్రసంగించిన టీడీపీ మాజీ MLA Alapati Raja AP CM YS Jagan విమర్శల వర్షం కురిపించారు. చంద్రబాబు ప్రజా రాజధానిని ఏర్పాటు చేస్తే సైకో సీఎం జగన్ ఏం చేశారో తెలపాలని రాజా అన్నారు. పోలవరం సంగతి ఏమైందని ప్రశ్నించారు. అన్నపూర్ణగా పేరొందిన ఈ ప్రాంతాన్ని వైఎస్ఆర్సీపీ నాయకత్వం అన్ని విధాలా నాశనం చేసిందని అన్నారు. అన్ని విధాలా దోచుకుంటూ అవినీతే లక్ష్యంగా రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టిన నాయకత్వం జగన్దే అని ఆయన మండిపడ్డారు. జగన్ ప్రజలకు అభద్రతా భావాన్ని కలిగించారన్నారు.
ఈ ప్రాంతం అమరవీరుల ప్రాంతం, ఉద్యమాలకి ఊపిరి పోసినటువంటి ప్రాంతం, పోరాటాలకి పురిటిగడ్డ ఈ యొక్క డెల్టా ప్రాంతం. అలాంటి ప్రాంతంలో ఒక ప్రజా రాజధానిని ఏర్పరిస్తే ఏమి చేశాడు ఈ తుగ్లక్ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఏమైంది పోలవరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 2019 నవంబర్ కల్లా జాతికి అంకితం చేస్తానన్నటువంటి జీవనాడి అయినటువంటి పోలవరాన్ని ఈరోజు నాశనం చేసినటువంటి ఒక మోసకారి అయినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అన్నపూర్ణగా పిలువబడే ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా నాశనం చేసినటువంటి నాయకత్వం ఈ వైసీపీ పార్టీ నాయకత్వం అని చెప్పి ఈనాడు మీ అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఈ రోజున అరాచకాన్ని పెంచి పోషిస్తూ అన్ని విధాలుగా దోచుకుంటూ అవినీతే లక్ష్యంగా ఈ రోజున రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం చేసినటువంటి నాయకత్వం ఈ జగన్మోహన్ రెడ్డిది. గాంధారి పుత్రులాగా 151 మందిని కన్నారు. దేనికి? నింగిని నేల వరకు కూడా దోచుకుంటూ దాచుకుంటూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా నాశనం చేస్తూ ప్రజలకు ఒక అభద్రతా భావాన్ని కలగజేసినటువంటి నాయకత్వం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా.
సీఎం జగన్ పై ఓ రేంజిలో ఊగిపోయిన ఆలపాటి రాజా చంద్రబాబు వస్తేనే విజన్తో ఆలోచిస్తారని అన్నారు. రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలిగే సత్తా సమర్థత ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటూ టీడీపీ నేత నోరు జారారు. వెంటనే తేరుకొని జగన్ను పారదోరాల్సిన అవసరం ఉందని అన్నారు.
ముసుగులో సంక్షేమం, సంక్షేమంలో కూడా అవినీతి, పేదవాడిని మోసం చేస్తా ఉన్నావు, పేదవాడిని పేదవాడిగా చేస్తా ఉన్నావు. అందుకే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు P4 system, public, private, people's participation, ఈ నాలుగు అంశాలతో ఈ రోజున ప్రజలకు చేరువవ్వాలి, సంపదని సృష్టించాలి, ఆ సంపదని పెంచాలి. ఆ రకంగా ఈ రోజున ఆయన యొక్క నాయకత్వంలో దూరదృష్టితో ప్రపంచంలో తెలుగు వాళ్ళని ఎంతో మందిని హీరోలుగా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు అయితే తెలుగు జాతిని జీరోలుగా చేసి నిర్వీర్యం చేసినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఈనాడు. అందుకే టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో, టీడీపీ జనసేన రచించినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ 6 ఈ రోజున ప్రతి పేదవాడు జనజీవన స్రవంతిలో నిజమైన పౌరుడిగా జీవన విధానాలు పెరగాలి, జీవన ప్రమాణాలు మారాలి అని చెప్పి ఆ రకంగా రచించినటువంటి సూపర్ 6 అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. చరిత్రహీనుడిగా ఈ రోజున మిగిలిపోవాలి. ఏమిటయా సిద్ధం అంటున్నావు? దేనికి సిద్ధం? పారిపోవటానికా సిద్ధం? జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికా సిద్ధం? జైలుకు పోవటానికా సిద్ధం? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి పారిపోవడానికా, జైలుకు పోవటానికా, దేనికి సిద్ధం? చరిత్రహీనుడిగా మారబోతా ఉన్నాం. రాముడు కావాలి, రామరాజ్యం కావాలి, రామరాజ్యం రాముడు కావాలంటే ఒకే ఒక్కడు ఈ భారతదేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు.
అయితే జగన్ అనుకూల వర్గం ఆలపాటి రాజా నోరు జారిన వీడియో పార్ట్ను మాత్రం కట్ చేసి దాన్ని వైరల్ చేస్తుంది.
ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి, ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి, ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయగలిగిన సత్తా సమర్థత ఉన్నటువంటి నాయకుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకునే ముందు.
తెనాలి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆలపాటి రాజా ఈసారి తెనాలి నుంచి అసెంబ్లీ పోటీకి చేయాలనే పట్టుదలతో ఉన్నారు. మరోవైపు జనసేన కీలక నేత నాదెండ్ల మనోహర్ సొంత నియోజకవర్గం కూడా ఇదే. దీంతో ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని నాదెండ్లకు కేటాయించాల్సి ఉంటుంది. అయితే ఆలపాటి మాత్రం వెనక్కి తగ్గడానికి ఇష్టపడడం లేదు. ఆయన గత 5 ఏళ్లుగా నియోజకవర్గాన్ని అట్టిపెట్టుకుని ఉంటూ పని చేసుకుంటున్నారు. ఆలపాటి రాజా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ నియోజకవర్గాన్ని కాలినడకన చుట్టేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో తెనాలి సీటును జనసేనకు కేటాయిస్తారా లేదంటే ఆలపాటి బరిలోకి దిగుతారా అనేది ఆసక్తిగా మారింది. ఒకవేళ నాదెండ్లకి టికెట్ కేటాయిస్తే ఆలపాటి రాజా ఏ నిర్ణయం తీసుకుంటారనే చర్చ సైతం జరుగుతుంది.